భూ రికార్డులో తప్పుల సవరణకు ఏడాది ఛాన్స్ ఇచ్చిందట. అంటే ఏడాది వరకు పనిచేయదని పరోక్షంగానే చెప్తాను వాళ్ళు. 2026 ఏప్రిల్ 13 వరకు అప్లికేషన్లకు అవకాశం. భూభారతి రూల్స్ రిలీజ్ చేసిన సర్కార్. ఇక కోర్టుల చుట్టూ తిరగనక్కర్లేదు, అప్పీళ్లకు అవకాశం. త్వరలోనే ట్రిబ్యునల్ ఏర్పాటు. కలెక్టర్లు, ఆర్డీఓలకు సవరణ అధికారాలు. పేర్లు, విస్తీర్ణం, భూమి రకం తదితర అంశాల్లో తప్పులను సరిదిద్దేందుకు ఛాన్స్. భూ రికార్డులో ఎలాంటి మార్పులు లేవు. ధరణి డేటాతోటే భారతి, ధరణి డేటాతోటే భూభారతి. ఇక్కడ వెలుగు పేపరే రాసుకొచ్చింది స్వయంగా. ధరణి డేటానే భూభారతి వాడుకుంటుంది, ధరణి సాఫ్ట్వేర్ అనే భూభారతి వాడుకుంటుంది. ధరణిలో ఏవైతే గుర్తించిందో సమస్యలు ఆ సమస్యల్లోనే భూభారతిలో ఆరు మాడ్యూల్స్ కింద తీసుకున్నారు. ఆ ధరణిలో 33 మాడ్యూల్స్ కింద తీసుకుంటే, ధరణిలో 33 మాడ్యూల్స్ కింద తీసుకుంటే భూభారతిలో 6 మాడ్యూల్స్ కింద తీసుకున్నారు. సేమ్ అదే పేరు మార్పు జరిగింది. కాకపోతే సంవత్సరం పాటు సవరణలకు ఆ ఛాన్స్ ఇస్తారట. మరి ఇదో రకంగా ఏడాది వరకు మీ సమస్య పరిష్కారం కాదని చెప్తున్నారా ఏంది? మరి ఇట్లా కూడా ఏడాది వరకు మీ సమస్య పరిష్కారం కాదని చెప్తున్నారా? Tribunal, tribunal, tribunal. BRS ప్రభుత్వం ఉన్నప్పుడు గదే ట్రిబ్యునల్ అన్నారు, ఇప్పుడు గదే ట్రిబ్యునల్ అన్నారు. ఈ ట్రిబ్యునల్ ద్వారా ఎన్ని సమస్యలు పరిష్కరించారు అనేది తెలియదు. ట్రిబ్యునల్ ఉన్నాక కూడా కోర్టు చుట్టూ తిరగవలసి వస్తాను. ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ ఓ 3 విభాగాలతోటి ట్రిబ్యునల్ వేస్తారు. ఈ ట్రిబ్యునల్లో కథం సమస్య పరిష్కారం కావాలి. ఒక్కొక్క ఆర్డీఓ, ఒక్కొక్క ఎంఆర్ఓ రైతులను ఎట్లా ముప్పు తిప్పలు పెడతాను అంటే అట్లా ముప్పు తిప్పలు పెడతాను అది. కాబట్టి ఇది మరి సవరణల ఏ విస్తీర్ణం, భూమి రకం తదితర అంశాలకు సంబంధించి సరిదిద్దుకునే ఛాన్స్ కూడా ఇస్తారట.